Janasena పార్టీలో కీలక పాత్ర పోషిస్తూ పార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్న ఎమ్మెల్సీ హరిచంద్ర ప్రసాద్ పుట్టినరోజు సందర్భంగా పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం ముక్తేశ్వరం సెంటర్లో మంగళవారం జనసేన పార్టీ నాయకులు ఏర్పాటు చేసిన కేక్ను ఎమ్మెల్యే కట్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టడానికి హరిశ్చంద్ర ప్రసాద్ కీలక పాత్ర పోషించారన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు అత్యంత సన్నిహితంగా ఉంటూ హరిశ్చంద్ర ప్రసాద్ పార్టీ కోసం ఎనలేని సేవ చేస్తున్నారన్నారు. హరిశ్చంద్ర ప్రసాద్ వంటి నాయకులను జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆయనను ఆదర్శంగా తీసుకుని పార్టీ మరింత బలోపేతం కావడానికి కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పోలిశెట్టి రాజేష్, మద్దా చంటిబాబు, పలువురు జనసేన నాయకులు పాల్గొన్నారు.
Okay sir, okay okay sir.
మరి ఈరోజు మరి రాష్ట్ర జనసేన పార్టీ కార్యదర్శి గౌరవనీయులు రాష్ట్ర శాసనమండలి సభ్యులు శ్రీ పిడిగి హరిప్రసాద్ గారి జన్మదిన వేడుకల్లో భాగంగా మరి ఈరోజు మన ప్రీతమ శాసనసభ్యులు వారి ఆధ్వర్యంలో ఈరోజు మరి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ కేక్ కటింగ్ సెంటర్లో చేయడం జరుగుతుంది. సోదరులారా.
మీరు మా మీద
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి అయినవిల్లి మండలంలో మా నాయకులైనటువంటి పిడిగి హరిప్రసాద్ గారి జన్మదిన సందర్భంగా ఈ సెంటర్లో కేక్ కట్ చేసే సందర్భంగా ఈ రాష్ట్రంలో అతిగతి లేనటువంటి పరిస్థితుల్లో జనసేన పార్టీని ఒక కీలకమైన వ్యక్తిగా ఉంటూ అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి వ్యక్తుల్ని అక్కడ ఆదరించి పార్టీ దశ దిశ నిర్దేశాలు చూపించినటువంటి గొప్ప వ్యక్తి పిడిగి హరిప్రసాద్ గారు.
ఆయన ఎంతో సాకసత్యంతో పవన్ కళ్యాణ్ గారికి రాజకీయ సెక్రటరీ ఉండి ఆయన ఇచ్చినటువంటి సూచనలు అయితేనేమి, సలహాలు అయితేనేమి, ఈరోజు ఈ రాష్ట్రంలో జనసేన పార్టీ ఈ పరిస్థితిలో ఉన్నదంటే ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి ఆయన అని ఈ సందర్భంగా తెలియజేయడానికి ఎంతో గర్వపడతాను. అటువంటి వ్యక్తి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం కోసం నేను ఈ సెంటర్లో కేక్ కట్ చేయడానికి ఒప్పుకున్నా అంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది మీ అందరి మధ్యన నేను ఈ కార్యక్రమం చేయడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికి ఇచ్చేసినటువంటి జన సైనికులు అయితేనేమి, మిత్రులు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయితేనేమి, అందరూ కూడా ఆనందంగా ఉండాలని సందర్భంగా తెలియజేస్తాను. ఆయన
వెనక్కి వచ్చాను, అందరూ పడతారు.
Happy birthday to you, happy birthday Hariprasad. Okay.
అలా.